పొద్దున్నే మోహన కోసమని పొద్దు పొద్దున్నే ఆటలు టిఫిన్ సెక్షన్ ఎంత జరుగుతుంది. ఏంటంటే ఒక పక్కన పాలు పెట్టాను, ఒక పక్కన వేరుశనగలు చట్నీకి అయితే ఇవన్నీ పెట్టుకున్న, పక్కన బన్నీ బాబు రొట్టెలాగా వేయమన్నాడు. అంటే అక్కడ వేయరు కదా హాస్టల్లో, అందుకని రొట్టె కావాలని కూర్చున్నాను. నలుగురికి నలుగురు రొట్టెలు వేసుకుని చిన్న చిన్నగా చాలు అనమాట. ఇంకా అంతగాని ఎక్కువ అంతగాని ఎక్కువ తినలేం. ఆ మోహనకైతే కర్రీ అయితే అరటికాయ కర్రీ వండాను. ఉత్తి అంటే లైట్గా కారం అంటే పచ్చిమిర్చితో ఉంటుంది తప్ప కారాలు ఉండవు అనమాట. అది చాలా కమ్మగా కూడా ఉంటుంది. ఇంకా మోహనను స్కూల్కి పంపించాక అప్పుడు తీసాను మా ఫ్రిడ్జ్లో సామాన్లన్నీ తీసి క్లీన్ చేసి. అసలు ఎంత టైం తీసుకుందంటే, మెయిన్ వంటగది అని అంటే అన్ని రకాల ఆయుధాలు అందులోనే ఉంటాయి కాబట్టి అసలు వంటగది ఉన్న రెండు గదులు ఎంత టైం పడుతుందో వంటగది ఒక్కటి అంత టైం పడుతుంది అన్నట్టుంది. ఫ్రిడ్జ్ అయితే కంప్లీట్గా డీ మొత్తం డీప్ క్లీనింగ్ అయితే మొత్తం చేసాను. ఇంకా ఫ్రిడ్జ్ అయితే అమ్మాయి అనిపించింది. ఆ పక్కన మాదయ్యాక ఇంతట్లో ఆరుతుందని ఈ గ్యాస్ కట్టెలు కూడా నీట్గా షాంపూను విమ్ వేసి కొంచెం షైనింగ్ వస్తుందనే ఉద్దేశంతో మొత్తం అంతా క్లియర్ చేశాను. ఇంక ఇవన్నీ కూడా కింద సెల్ఫ్లో సర్దాలన్నమాట. ఇవన్నీ సర్దేటప్పటికి మన కబోర్డులు గట్రా ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుతుంది కాబట్టి ఆ తర్వాత వచ్చాక ఫ్రిడ్జ్ కూడా సర్దేటప్పటికి అమ్మయ్య ప్రశాంతత అనిపించింది. ఎందుకంటే ఏ వస్తువులు కావాలని ముందు ఫ్రిడ్జ్ డోర్ తీస్తాం కాబట్టి ఈ కూలింగ్లు ఎక్కడ పోతాయి అవన్నీ అన్ని నెలకొండ సరిపోతుంది అనమాట. అందుకు కాబట్టి ముందు ఫ్రిడ్జ్ సర్దేస్తాను. అందులో నేను లేట్ అయ్యి స్నానం చేసి వచ్చి భోజనం చేసేటప్పుడు ఒంటి గంటన్నర అయింది. ఇంక పడుకునేటప్పటికి బన్నీ బాబు రెండున్నర మూడు అయ్యింది. నాకు ఏదైనా స్నాక్స్ కావాలి అని కూర్చుని ఏం కావాలంటే నూడిల్స్ చెయ్యి, అది కూడా మామూలుగా వాటర్ పోసిలా కాకుండా ఫ్రైడ్ రైస్ నూడిల్స్లా కావాలని కూర్చున్నాడు. ఏమీ లేవురా నాయనా అంటే అప్పుడు బయటికి వెళ్ళి తెచ్చుకున్నాడు అనమాట. ఇప్పియో మ్యాగీ నేను చూడలేదు, ఆడే కట్ చేసుకుని అన్నీ తెచ్చుకుని అప్పుడు నేను లెగ్గొట్టాను లేచి అన్నీ సరే అని కొంచెం బాయిల్ చేసేసి నేను నూడిల్స్ అయితే పక్కన పెట్టుకున్నాను. ఇందులో ఇది కొంచెం చైనీస్ నూడిల్స్లా కొంచెం స్పైసీగా ఉంటుంది అనమాట. ఇందులో వాటర్ పెద్దగా ఏముండదు కాబట్టి కొంచెం తినడానికి గట్టా మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న ఇగో నూడిల్స్ ఇలాగా కూలింగ్ వాటర్ పోసుకుని అలా చల్లచల్లగా ఎత్తే ఏంటంటే దేనికది అంటుకోకుండా కొంచెం చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా అయితే కొంచెం మగ్గేటప్పటికి ఈ నూడిల్స్ కూడా అందులో వేసేసుకుని టాస్ చేయాలన్నమాట బాగాను. ఎందుకంటే తొందరగా వీటికి ఎక్కువ టైం తీసుకుంటే అదేంటంటే మెత్తగా అయిపోయి ఒకదానికొకటి అనుకుంటున్నట్టు ఉంటాయి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేయాలన్నమాట. ఈ అంటే ఈ ఈ మసాలాలన్నీ ప్రతి నూడిల్స్కి కూడా పట్టాలన్నమాట. అప్పుడు దాని టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నాకు ఇష్టం. కాకపోతే ఏంటంటే మనం ఎలాంటి ఎంత హెవీ ఫుడ్ తినకుండా లైట్గా ఏంటిది వెనిగర్ వేసాను, టేస్ట్ చాలా బాగుంటుంది. మన soya sauce already chilli sauce ఇవన్నీ లైన్లోనే ఉన్నాయి కాబట్టి ఏదైనా అడిగినా కొంచెం పిల్లలు ఫ్రిడ్జ్లో చూసుకుంటా టైమింగ్స్ గట్టా ఎక్స్పైర్ డేట్లు గట్టా. ఉల్లికాడలు అయితే నాకు ఎప్పుడు ఇంట్లో ఉండాలి, లేదంటే అదో రకం ఫీలింగ్ ఉంటుంది అని ఉల్లికాడలు బాగా పెంచుకుంటాను అనమాట. ఏదైనా కొంచెం ఉల్లిపాయ వచ్చిందంటే చాలు దాన్ని మా వెళ్ళి మొలకేసేస్తాను అనమాట. అంత బాగా ఉల్లిగడ్డ అంటే టేస్ట్గా ఉంటుంది అనమాట. ఫ్రైడ్ రైస్లోకి అయితే ఉల్లిగడ్డ ఎక్సలెంట్. అసలు ఉల్లిగడ్డ మనకి పచ్చి బఠానీ ఉంటే కొంచెం నెయ్యి ఉంటే చాలు, జీడిపప్పు కూడా అవసరం లేదు. టేస్టీ టేస్టీగా అయితే ఫ్రైడ్ రైస్ అయినా నూడిల్స్ అయినా చాలా నీట్గా చేసుకోవచ్చు. ఇంకా మా వాడు టేస్టింగ్ టైం కోసం ఒకసారి వచ్చేస్తున్నాడు. అయ్యిందా అయిందా రెండు మూడు సార్లు తిరిగాడు. నాకు చూడండి టేస్టింగ్ టైం చెప్పకుండా చూసేసుకున్నాడు. ఎవరైనా ఆయన అంటే ఏదైనా మనసు ముందు ఏంటంటే కళ్ళకి ఇంపుగా ఉండాలని, అప్పుడు తినాలన్న ఆతృత వస్తుంది. నేను నాకు ఏంటంటే ఏదైనా ప్రజెంటేషన్ కరెక్ట్గా ఉండాలి కాబట్టి నేను సరదాగా అలా అప్పుడప్పుడు అలా చేద్దాం. వాళ్ళు తినే చిన్నపిల్లలు తినేది ఏదైనా సరే కొంచెం వాళ్ళకి కళ్ళకి ఇంపుగా అనిపించాలని చెప్పి ఆ టేస్ట్ చెప్తున్నాడు చూడండి, బాగుందని అన్నాడు.
బాగా వచ్చింది. ఇటు చూపు.
ఇంకా అది పెట్టుకుని ఇంకా పారిపోయాడు అంతే. మళ్ళీ మనకు కనపడ్డు. ఈ పని అయ్యాక ఇంకెలాగా లేచాం కదా అని ఇంటికి లోపల పని అయితే అయిపోయిందని పైకి టెర్రస్ మీద ఎక్కనమాట. మన సిమెంట్ పనులు గట్ట అయినాయి కదా, చాలా చాలా చిరాకుగా ఉందనమాట. ఆ రాళ్ళు కానీ సిమెంట్ కానీ అదంతా మొక్కలు కూడా ఈ మధ్యన క్లీన్ చేయలేదు. ఇప్పుడు ఎండ రావడం వల్ల ఆ నాసంతా పోయిందనమాట. అందు గురించి తుడుస్తాకి కొంచెం బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో ఇంకా స్వామివారిని మొన్న రాళ్ళు పోయించాం కదా, అవి కొంచెం టబ్బుల కింద పెట్టండి, ఆ ఇటుకలు కట్టదట్ల కింద నాసు పట్టేసిందని అంటే ఆ పని అయితే అయ్యింది.
A few moments later.
ఇంకా చూడండి ఎలా ఉందో అమ్మయ్య అని ప్రసాద్. కరెక్ట్గా నాకు గంటన్నర టైం పట్టింది, ఐదున్నర అలా అయ్యింది. అసలు ఇంకా చూసేటప్పటికి కొంచెం పీస్ఫుల్గా ప్రశాంతంగా ఒక అరగంట అక్కడ కూర్చోవాలనిపించింది. ఇంకా అలాగా అంటే నా ఐదు ఐదున్నర కల్లా కొంచెం పైకి ఎక్కి కూర్చుంటాం, పని అంతా అయిపోతే ఒక ఆరు అయ్యేదాకా కూర్చుని అప్పుడు కిందకు వచ్చేస్తాను. ఇంకా నా తీగలు అయితే బేరుపాదులు పొట్లపాదులు అన్నీ పైకి ఎక్కుతున్నాయి అనమాట. ఇంకా నేను పెట్టిన దానికి కొంచెం కొంచెం గ్రోత్ వస్తుంటే నా హ్యాపీనెస్ వేరనమాట. దోసపాదు కూడా కొంచెం లైట్గా పైకి ఎక్కుతుంది. ఇంకా ఇది ఒక ఇది ఒక రకమైన బీరకాయలు అనమాట. ఈ ఫాస్ట్గా కొయ్యాలనుకో కాపుతీ అనుకుంటున్నాను. అసలు ఇంకా ఇక్కడ నుంచి వంకాయలు గుత్తులు గుత్తులే బాగా ఉన్నాయి అనమాట. వర్షాలు తగ్గుతున్నాయి కదా. ఇంక ములగపాదు కూడా ములగ చెట్టు కూడా పూత అయితే వచ్చింది. ఇంకా ఇక్కడ నుంచి కాయలే కాయలు. మనం అట్ల తద్ది ఆ టైంకి అయితే ఇంకా ములక్కాయలు అయితే రెడీ అవుతాయి అనమాట. ఇందులో నాకు రెండు రకాలు ఉన్నాయి, ఒకటి రెడ్ ఉంది, ఒకటి గ్రీన్ అనమాట. రెండు కూడా మంచిగా పూతొచ్చింది. ఇదిగో ఈ చెట్టు కూడా పూతొచ్చింది. ఇంకా కాకరపాదు కూడా జాగా అన్ని ఇప్పుడు అన్నీ కూడా నాకు ఫాస్ట్గా ఇది చెట్టు చిక్కుడు అనమాట. ఇది కూడా పూత వచ్చింది. ఇంకా అన్నీ ఇప్పుడు పూత సెక్షన్లో ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువ బలం కావాలన్నమాట. అన్నీ చూస్తున్నాను. ఇగో పొట్లపాదు కూడా పైకి ఎక్కేస్తుంది. ఇది కూడా ఇది కూడా అయినా మనకి అర్థమైపోద్ది చెట్టు హెల్తీగా ఉందా లేదా అని మనం చూసి. చూడు ఎంత అందంగా ఉన్నాయి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ. Thank you thank you so much. Like చేయడం మర్చిపోకండి అమ్మా, ప్లీజ్ అమ్మా.